అయోధ్యలో బాలరాముడు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈ నెల 22న దుబ్బాక మున్సిపల్ పరిధిలోని అన్ని గ్రామాల్లో ప్రజలు పండుగ చేసుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనిత భూమిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక వెంకటేశ్వర ఆలయంలో ఆలయ చైర్మన్ వడ్లకొండ శ్రీధర్ ట్రస్టు సభ్యులతో కలిసి ఆమె మాట్లాడారు. ఈ నెల 22న ప్రజలు ఇండ్లపై కాషాయ జెండాలు ఎగురవేయాలని, హిందూ బంధువులతో కలిసి దగ్గరలో ఉన్న దేవాలయాల్లో భజన చేయాలన్నారు. శ్రీరామ అనే విజయ మహామంత్రం 108 సార్లు జపించి అయోధ్య నుండి వితరణ చేసిన అక్షంతలు తలపై చల్లుకోవాలన్నారు. అనంతరం సాయంత్రం నిర్వహించే శోభయాత్రలో అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.
ఈ నెల 22వ తారీఖు నాడు అయోధ్యలో రాములవారి విగ్రహ ప్రతిష్ఠ ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి దుబ్బాక మున్సిపల్ పరిధిలోని సోమవారం రోజు నాడు ఊరూరా పల్లె పల్లె పండగ చేసుకోవాలి. పచ్చని తోరణాలు కట్టుకొని పండగలాగా శ్రీరామరామం జపించుకుంటూ పండగ చేసుకోవాలని కోరుకుంటున్నాను. సాయంత్రం పూట కూడా మన పూజలు ఉంటాయి కాబట్టి, దీపారాధనలు ఉంటాయి కాబట్టి ప్రజలందరూ అధిక సంఖ్యలో ఈ వెంకటేశ్వర స్వామి ఇక్కడ నుండి రామ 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 జపం జపించుకుంటూ ఆ రోజు విజయంగా మన పండగను రాములవారి పండగ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దుబ్బాక ప్రజలందరినీ కోరుకుంటున్నాను.